హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్థానిక <clears throat> సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లుగా మనకు కనబడుతుంది. రాబోయే ఫిబ్రవరి, మార్చి వరకు స్థానిక సంస్థలకు మరి సమయం ఉంది. అప్పటి వరకు ఈలోపే డిసెంబర్లోనే నోటిఫికేషన్ ఇవ్వాలి అని కూటమి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా మనకి కనపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఉన్న సంక్షేమ పథకాలను పునఃసమీక్ష చేస్తూ నిన్న జరిగిన మరి లోకేష్ ఆర్ పవన్ కళ్యాణ్ ఆర్ చంద్రబాబు నాయుడు గారి భేటీలో స్థానిక సంస్థలపై ఎలా మనం ముందుకు వెళ్ళాలని వారు ఒక వ్యూహాన్ని మరి సిద్ధం చేసినట్లుగా మనకు కనపడుతుంది. అయితే రాబోయే జనవరిలో దాదాపు 3,20,000 మందికి మరి పట్టణాల్లో 2 సెంట్లు, అలాగే గ్రామాల్లో 3 సెంట్ల స్థలాన్ని మరి ఉచితంగా పేదలకు అందజేసి మరి స్థానిక సంస్థల ఎలక్షన్లకు నోటిఫికేషన్ జారీ చేయాలని వీరు ఒక వ్యూహాన్ని అయితే మరి తయారు చేసినట్లుగా మనకు కనపడుతుంది. ఇప్పటివరకు అయితే ఎంతో కొంత వ్యతిరేకత అనేది ప్రతి ప్రభుత్వం మీద ఉంటుంది. అయితే ఈ ప్రభుత్వ వ్యతిరేకతను తగ్గించుకోవడానికి ఇప్పుడైతే ఇంక ఏదైతే సూపర్ 6లో భాగంగా కొన్ని పథకాలు మిగిలిపోయినాయో, మరి మహిళలకు 2500 అది అమలు చేయలేదు, అది కూడా అమలు చేసి అలాగే మరి 3,25,000 మరి మంది మహిళలకు పట్టాలను ఫ్రీగా స్థలాలు అందజేసి మరి స్థానిక సంస్థలకి ఎలక్షన్కి వెళ్ళాలని మరి కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అలాగే వైసీపీ కూడా, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నిన్న జరిగిన మరి జగన్మోహన్ రెడ్డి గారితో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి కొంతమంది కీలక నాయకులు మరి వారు భేటీలో మరి కొన్ని జిల్లాల్లోనే మేము కంటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి రాయలసీమ, మరి ఉత్తరాంధ్రలోని ఒక 2 జిల్లాలు, అలా అయితే గోదావరి జిల్లాలో పూర్తిగా మరి పార్టీ ఎలా ఉంది అని సమీక్ష చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం తన యొక్క వ్యూహాన్ని ముందుగా అమలు చేయడంతో మరి వైసీపీ తన వ్యూహాన్ని ఎలా అమలు చేస్తుందో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లు ఏకపక్షంగా జరగాలని కూటమి ప్రభుత్వం మరి అనుకున్నట్లు మనకు తెలుస్తుంది.